ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు మీ వంటలక్క ఇంట్లో సండే స్పెషల్ చేస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్కి సపోర్ట్ చేస్తుండండి, లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుంది. ఇప్పుడు నేను టీ పెట్టేశాను. చాలా చిక్కంగా మరగబెట్టుకుంటున్నాను టీ. ఒక పొయ్యి మీద వచ్చి నేను పాలు పెట్టుకున్నాను. తక్కువ మంట మీద మీద పెట్టుకుని చక్కగా మరగబెట్టుకుంటున్నాను, బాగా మీగడ పట్టేదాకా. చూడండి, చాలా టేస్టీగా నేను తాటి బెల్లంతో పరమాణం వండుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఒక ఆరు గ్లాస్ నిండా నేను వాటర్ వేసుకున్నాను, కొలత పెట్టుకున్నాను. ఒక మూడు వచ్చి ఇలాచి కచ్చా పక్కగా దంచేసాను. ఒక రెండు కప్పుల నిండా నేను బియ్యం మంచిగా నానబెట్టుకుని పెట్టుకున్నాను. ఇది వచ్చి తక్కువ మంట మీద ఒక ఐదు నిమిషాలు, పెద్ద మంట మీద ఒక ఐదు నిమిషాలు ఈ ఈ రైసు ఇలాచి వాటర్లో మంచిగా ఉడకబెట్టుకున్నాక మీ వంటలక్క చాలా వెరైటీగా చేసిద్ది ఈ తాటి బెల్లంతో ఖీర్ చాలా టేస్టీగా. చూడండి, నేను మూత వేసి పెట్టేస్తున్నాను. చూడండి, ఒక హాఫ్ కిలో వచ్చి నేను తాటి బెల్లం తీసుకున్నాను. చూడండి, అన్నం మాత్రం కొంచెం పలుకు పలుకుగా ఉంటేనే ఈ తీపి అన్నం చాలా బాగుంటుంది. అందుకోసం నేను పరమాణంలో మాత్రం అన్నం మాత్రం కొంచెం పలుకుగానే, కొంచెం కాదు కొంచెం ఎక్కువగానే ఉంటుంది. చూడండి రైస్ ఎలా ఉందో. ఇప్పుడు నేను ఆర్గాని బెల్లం వేసేస్తున్నాను. చూడండి, తక్కువ మంట మీద పెట్టుకుని ఉడకబెట్టుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం గడ్డలు గడ్డలుగా వేసేసాను కదా, దీంట్లో కరగాల. ఈ బెల్లం కూడా చాలా మెత్తగా ఉంది, తొందరగానే కరిగిపోయింది. ఇలా తిప్పుకొని చిన్నగా చూడండి, తక్కువ మంట మీద పెట్టుకుని నేను ఉడకబెట్టుకుంటున్నాను. ఇప్పుడు మూత వేసి పెడతాను. ఫ్రెండ్స్ చూడండి, ఎంత టేస్టీగా చేసింది మీ వంటలక్క ఆర్గాని బెల్లంతో. ఇది దేవుడి ప్రసాదం, అయ్యప్ప స్వామికి కూడా పెడతారు ఈ ఈ ప్రసాదం. నేను మాత్రం ఇంట్లో కోసం ట్రై చేశాను, కానీ చాలా మంచిగా వచ్చింది. కొంచెం పొంగు వచ్చింది. నేను బయటకు పని చేసుకుంటున్నాను ఫ్రెండ్స్, అందుకోసం పొంగు వచ్చింది. అయినా చాలా సూపర్గా ఉడికింది. చూడండి ఎంత బాగుందో. ఇది ఎప్పటి నుంచో వండాలనుకుంటున్నా, నాకు అవ్వట్లేదు ఫ్రెండ్స్ ఇంట్లో అసలు. అందుకోసం ఈరోజు స్పెషల్గా మళ్ళీ ఒక అరకిలో తాటి బెల్లం తెప్పించి మళ్ళీ వండాను నేను. మీరు పెట్టుకోవాలంటే దేవుడి ప్రసాదానికి కూడా చాలా సూపర్గా ఉంటుంది, తినటానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, నేను నెయ్యి వేసుకుంటున్నాను. పెద్ద స్పూన్ నిండా వేసుకున్నాను. ఇప్పుడు రెండో స్పూన్ నిండా కూడా వేసుకున్నాను. కొంచెం నెయ్యి ఎక్కువ ఉంటే బాగుంటుంది.
అందుకోసం నేను మంచిగా మరగబెట్టుకుని దీంట్లోనే వేసేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నాకు నెయ్యి అంటే కొంచెం స్వీట్లు ఎక్కువ వేసుకుంటాను ఫ్రెండ్, నాకు వాళ్ళ ఇష్టం, తినని తినకొని అలా వేసుకుంటాను నేను.
చూడండి, దీంట్లో వచ్చి నేను బాదం వేసుకున్నాను, కిస్మిస్ వేసుకున్నాను, కాజు వేసుకున్నాను, ఎండి కొబ్బరి ముక్కలు కూడా సన్నంగా కట్ చేసుకున్నాను. కొంచెం జలుబు చేసి ఉంది ఫ్రెండ్స్ బాగా. చూడండి, ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలా.
చాలా టేస్టీగా ఉంటుంది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్. నేను ఎప్పటి నుంచి వండాలనుకుంటే మాకేమో కొన్ని దొరకవు ఇక్కడ. ఫస్ట్ కొన్ని వస్తువులు మనకి ఇక్కడ సామాన్యంగా దొరకవు. అందుకోసం నేను ఉన్నప్పుడే గబక్కని తీసుకుని వండేస్తాను. అది నేను నేను చాలా చాలా మంచి వంటలు చేస్తున్నాను ఫ్రెండ్. చూసేవాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీ వంటలక్క ఛానల్కి. నాకెంత హెల్త్ బాగలేనా బాగలేకపోతే కూడా నేను వీడియోలు మాత్రం తప్పకుండా తీస్తూనే ఉంటాను. మీరు నా ఛానల్కి లైక్ చేస్తుండండి, మాత్రం షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం మీ వంటలక్క ఛానల్కి తప్పకుండా చేస్తుండండి. ఇదంతా రెడీ అయిపోయింది. మంచిగా ఫ్రై చేసుకున్నాను నేతిలో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు వేసేస్తున్నాను. చూడండి, ఆర్గాని బెల్లంతో నేను అయ్యప్ప స్వామి అతనిది ప్రసాదంలాగా నేను చేశాను. క్లారిటీగా అదే నేను చేసింది. కానీ మీరు తినాలనుకున్న వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఇంట్లో ఇలాగే వండుకొని తినవచ్చు. ఇలా చక్కగా కలుపుతున్నాను. ఇలా కలుపుకోవాలి. ఇది ఎన్ని రోజులు దాకా ఉంటుందో మంచిగా చల్లారించుకుని బాక్సులు వేసుకుని పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో చాలా రోజులు ఉంటుంది ఫ్రెండ్. ఫ్రెండ్ చూడండి, ఈరోజు సండే కదా, మా అబ్బాయి కోసం కూడా ఈ ఫెషల్ కావాలని చేశాను. కొంతమంది అయ్యప్ప స్వామి ప్రసాదం అంటారు కదా, ఆ టైప్లోనే నేను చాలా టేస్టీగా చేశాను. మా అబ్బాయి కొంచెం తీసుకెళ్ళయ్యా, హాస్టల్లో ఉంటావుగా తినయ్యా అన్నాను. ఇది తీసుకెళ్తే పాడైద్దమ్మా అంటున్నాడు. కానీ తలా రూమ్లో ఉంటారు కదా పిల్లలు, తలా కొంచెం తింటారులయ్యా తీసుకెళ్ళు అంటున్నాను. ఇది బాక్స్ వేసుకుని మా అబ్బాయికి పంపుతున్నాను ఫ్రెండ్. చూడండి చాలా బాగుంది. పచ్చ కర్పూరం కూడా వేసాను కదా, చాలా కమ్మటి వాసన వస్తుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, నేను అన్నం కూడా పొయ్యి మీద పెట్టేశాను. శుభ్రంగా ఒక అరగంట దాకా నానబెట్టేశాను. అన్నం కూడా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక పొయ్యి మీద నేను రసం పెట్టుకోవటానికి వెళ్తున్నాను, చూస్తుండండి. చూడండి, ఐదు స్పూన్లు వచ్చి నేను నూనె తీసుకున్నాను. సన్ఫ్లవర్ తీసుకున్నాను ఫ్రెండ్స్, కొంచెం జలుబు చేయకుండా బాగుంటుందని. చూడండి, సాయి మినపప్పు సాయి మినపప్పు పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ కలిపి ఒక్కొక్క స్పూన్ తీసుకున్నా నేను. చూడండి, ఎండుమిర్చి తగినంత ఎండుమిర్చి తీసుకున్నాను. మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఒక పది చిన్నులపాయల రెబ్బలు కచ్చా పక్కగా దంచేసాను. ఇదంతా నేను పోపులు వేస్తున్నాను. ఒక రెండు ఒక రెండు నిమిషాల దాకా మంచిగా మగ్గించుకోవాలా ఈ ఉల్లిపాయ ముక్కలు. ఎండుమిర్చి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలా. దీంట్లోనే మేము కారం వేసుకోము, ఏ ఎండుమిర్చితోనే మన కారం. ఒక ఆరు స్పూన్ వచ్చి నేను ఇంగువ తీసుకున్నాను. చూడండి, దాంట్లో వచ్చి నేను తగినంత పసుపు వేసుకుంటున్నాను. చూడండి, గుప్పడి నిండా నేను కరివేపాకు తీసుకున్నాను. ఒక గుప్పడి నిండా వచ్చి నేను కొత్తిమీర తీసుకున్నాను.
ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలా. కొంచెం కరివేపాకు కొత్తిమీర కొంచెం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. చూడండి, పావు కిలో వచ్చి టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. కొంచెం వచ్చి ఒక స్పూన్ నిండా వచ్చి నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా చక్కగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల దాకా మగ్గించుకోవాలా టమాటా ముక్కలు. అప్పుడు మాకు టేస్ట్ ఉంటుంది. ఈ వెరైటీగా రసం చేస్తున్నాను, చూస్తుండండి. మీకు ఇష్టమైతే కొంచెం నెయ్యి కూడా వేసుకుంది తాలింపులు. చూడండి, నానబెట్టిన చింతపండు ఒక యాభై గ్రామ్ మంచిగా నానబెట్టుకున్నాను. దీంట్లోనే మగ్గించుకోవాలా. పెద్ద మంట మీద పెట్టుకుని మగ్గించుకోవాలా. ఆల్రెడీ దినుసులన్నీ ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అంతా మంచిగా ఫ్రై చేసుకున్నాక టమాటాలు కూడా మగ్గిపోయి ఇప్పుడు చింతపండు కూడా మగ్గిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లో కాంబినేషన్ ఇంకొక వెరైటీ పెడుతున్నాను, ఫ్రై చూస్తుండండి. చూడండి, చింతపండు మంచిగా మగ్గించుకున్నాను. ఇప్పుడు నేను వాటర్ వేసుకుంటున్నాను. ఇది చింతపండు నానబెట్టిన గిన్నె ఫ్రెండ్స్, ఏమనుకుంటారేమో మీరు. ఇలా చక్కగా కలుపుకొని చూడండి, ఈ ఎండుమిర్చితోని బాగా ఘాటు వచ్చేసిద్ది ఈ రసంలో. అందుకోసం నేను కారం పచ్చిమిర్చి ఏం వాడట్లేదు. టమాటా ముక్కల్లో కొంచెం వేసుకున్నాను కదా ఫ్రెండ్స్ ఉప్పు, నేను మళ్ళీ వేసుకుంటున్నాను. సప్పగా ఉంది, ఉప్పు తక్కువ పడింది కదా, అందుకోసం వేసుకున్నాను. తగినంత మేము ఫస్ట్ టేస్ట్ చూసుకుని ఉప్పు వేసుకోవాలి. ఐదు నిమిషాలు వచ్చి నేను పెద్ద మంట మీద మరగబెట్టుకుంటాను. ఒక ఐదు నిమిషాలు వచ్చి తక్కువ మంట మీద పెట్టుకుని మరగబెట్టుకుంటాను. అంతా కలిపితే ఒక పది నిమిషాలు టైం పట్టిద్ది. ఫ్రెండ్స్, చూసిన వాళ్ళు నా మీ వంటలక్క ఛానల్కి తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, అన్నం వంచేసాను. నేను అన్నం వంచుతాను ఫ్రెండ్స్, ఎందుకంటే అలా ఉంటేనే నాకు నచ్చిద్ది. అన్నం దమ్ అవుతుంది. ఇప్పుడు నేను మళ్ళీ మూతేసి పెడుతున్నాను. ఒక ఐదు నిమిషాలు టైం పట్టిద్ది. అండి, కొంచెం టేస్ట్ కోసం నేను పంచదార వేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది. లాస్ట్లో ఫైనల్ ఇప్పుడు రెడీ అయిపోయింది రసం. అందుకోసం నేను లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఒక రెండు నిమిషాలు మంచిగా మరగబెట్టుకుని నేను ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా మంచి ఫ్రైలో వెళ్తున్నాను, రండి ఫ్రెండ్ నాతో పాటు. ఫ్రెండ్స్ చూడండి, చాలా సూపర్గా చాలా ఫ్రెష్గా పుదీనా కొత్తిమీర కూడా తీసుకొచ్చింది. ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి మా అమ్మాయి చికెన్ కూడా తీసుకొచ్చింది. ఏం వేశారు, ఏం ఎలా తీసుకొచ్చిందో అది కూడా చూద్దాము. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడే మా అమ్మాయి చికెన్ తీసుకొచ్చింది. మా అబ్బాయి వస్తున్నాడు ఈరోజు. ఎలా తీసుకొచ్చిందో వాళ్ళ తమ్ముడు కోసం చూద్దాం ఫ్రెండ్స్. చాలా ఇష్టం తమ్ముడు అంటే. మా అబ్బాయి పేరు మహేష్ బాబు. ఎంత ఇష్టమో తమ్ముడు వస్తున్నాడంటే చూడండి ఎలాంటి చికెన్ తీసుకొచ్చిందో. ఒక రూపాయి ఎక్కువైనా ఇచ్చేసిద్ది కానీ పిస్నాసితనం ఉండదు మా పిల్లల దగ్గర. అందుకోసం మంచిగా కొట్టిస్తారు పాపం, ఆ పిల్లలు కూడా బాగా కొట్టిస్తారు. చూడండి, ఫ్రెండ్స్ చూడండి, నేను చేసిన రసంలో ఈ ఫ్రై నేను చాలా టేస్టీగా చేస్తున్నాను. ఇలా కావాలని పెద్ద పెద్ద ముక్కలు తెప్పించుకున్నాను నేను. చిన్న ముక్కలు అంటే ఎప్పుడు వండుతూనే ఉంటాం కదా, అందుకోసం వాళ్ళకి ఒక పెద్ద కోడి తీసుకొని ఆ ముక్కలు కట్ చేసి ఇవ్వండి. పెద్ద పెద్ద ముక్కలు కావాలా, చిన్న ముక్కలు అయితే నాకు వద్దన్నాను. పాపం వాళ్ళు అలాగే పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొచ్చారు. కొన్ని లెగ్ పీసులు కూడా వేసేసారు. ముక్కలు చూసారుగా ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా పెద్ద ముక్కలు కట్ చేయించాను. సరే ఫ్రెండ్, ఇదంతా శుభ్రంగా నేను నాలుగైదు సార్లు వాష్ చేసుకుని నీట్గా చేసుకుని దీంట్లో ఏ మసాలా కలుపుతారో చూస్తుండండి. ఫ్రెండ్ చూడండి, శుభ్రంగా చికెన్ నేను వాష్ చేసుకుని పెట్టుకున్నాను. ఇలా లెగ్ పీసులు కూడా సైడ్లో కట్ చేసుకున్నాను నేను. చూడండి ఎంత బాగా కట్ చేసుకున్నాను. మనకి పసుపు ఉప్పు మసాలాలు అన్నీ పట్టి బాగుంటుంది, ముక్క సప్పదనం లేకుండా టేస్ట్ వచ్చింది. దీంట్లో నేను పసుపు వేసుకుంటున్నాను, తగినంత పసుపు. ఫోటో గాడి దీంట్లో వచ్చి నేను కారం వేసుకుంటున్నాను, తగినంత చూసుకుని సాల్ట్ వేసుకోవాలా ఫ్రెండ్స్. మీ దగ్గర కోడిగుడ్లు ఉంటే కోడిగుడ్డే వేసుకోండి, మా ఇంట్లో ఈరోజు కోడిగుడ్డు లేదు. చూడండి, పసుపు కారం సాల్ట్ వేసుకుని చక్కగా కలుపుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ నిండా నేను నూనె వేసుకుంటున్నాను. మంచి ఆయిల్ వేస్తే బాగా కలర్ఫుల్గా ఉంటుంది, బాగా టేస్ట్ ఉంటుంది. ఉప్పు కారం పసుపు అంతా పట్టేసిద్ది ముక్కకి. చూడండి, చక్కగా నేను కలుపుకున్నాను కదా. ఇప్పుడు ఫ్రిడ్జ్లో తీసుకెళ్ళి నేను ఒక గంట అరగంట పెట్టుకోవచ్చు, కానీ ఇప్పుడు నాకు టైం లేదు ఫ్రెండ్, అందుకోసం ఒక పది నిమిషాల దాకా నేను పెట్టుకుంటున్నాను ఫ్రిడ్జ్లో. చూడండి, మా ఫ్రిడ్జ్ చూసుకుని నవ్వుకోబాకండి ఫ్రెండ్స్. నేను ఇలా పెట్టుకుంటున్నాను. ఇలా అన్నీ తీసేసింది మా అమ్మాయి, సర్దేసింది పాపం ఫ్రిడ్జ్ బాగలేదని ఇలా పెట్టేశాను. ఫ్రెండ్స్ చూడండి, నేను ఇప్పుడు చికెన్ ఫ్రైలో ఏం తీసుకుంటున్నాను చూడండి. దినుసులన్నీ ఒక్క స్పూన్ వచ్చి జీలకర్ర తీసుకున్నాను, రెండు స్పూన్లు వచ్చి ధనియాలు తీసుకున్నాను, రెండు వచ్చి బిర్యానీ పత్తా తీసుకున్నాను, రెండు వచ్చి ఇలాచి తీసుకున్నాను నేను, మూడు వచ్చి దాల్చిన చెక్క తీసుకున్నాను, నాలుగు వచ్చి లొంగాలు తీసుకున్నాను. ఇది వచ్చి స్టార్ పువ్వు వచ్చి ముక్కలు ఉంటే తీసుకున్నాను, ఎందుకంటే అన్ని డబ్బాలు వేసుకుని పెట్టుకున్నాను ముక్కలు చేసుకుని. అది కూడా వచ్చి ఒక పువ్వు తీసుకున్నాను. ఇదంతా మంచిగా ఫ్రై చేసుకుని నేను పొడి కొట్టుకున్నాక మీకు చూపిస్తాను. చూడండి, ఈ దినుసులన్నీ నేను ఫ్రై చేసుకుంటున్నాను. తక్కువ మంట మీద పెట్టుకుని నేను ఫ్రై చేసుకున్నాక చూపిస్తాను ఫ్రెండ్స్.
చూడండి, దినుసులన్నీ ఫ్రై చేసుకున్నానుగా. ఇప్పుడు మెత్తగా పౌడర్ పట్టడానికి వెళ్తున్నాను. కొంచెం లైట్గా సోప్ కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్, మర్చిపోయాను ఇందాక చెప్పటానికి మీకు. ఫ్రై చేసేటప్పుడు ఒక చిటికి అంత సోప్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టడానికి వెళ్తున్నాను నేను, చూస్తుండండి. ఫ్రై చేసుకున్నాను ఆ దినుసులన్నీ చక్కగా మిక్సీలో పట్టేసాను. చూడండి ఎంత బాగుందో పొడి మసాలా. ఆ జార్లోనే ఒక ఏడు వచ్చి చిన్నులపాయల రెబ్బలు తీసుకున్నాను, కొంచెం వచ్చి అల్లం ముక్క తీసుకున్నాను. ఇది కూడా మెత్తగా మసాలా చేసుకుంటాను. చూడండి, నేను తొక్క తీయకుండానే మసాలా వేసుకున్నాను ఫ్రెండ్. నాకు ఇలా ఉంటే ఇష్టం ఎక్కువ, తొక్కలు తీయను ఎక్కువ. శుభ్రంగా కడిగేసి నేను చిన్నులపాయల రెబ్బలు అల్లం ముక్క కట్ చేసుకుని వేసుకుంటాను. ఈ మసాలా అంతా శుభ్రంగా కలుపుకుని ఒక పది నిమిషాల దాకా మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్. ఆల్రెడీ మా అమ్మాయికి మసాలా వేయమ్మా అంటే పాపం ఆ అమ్మాయి కూడా ఇంట్లో కొంచెం పని ఉంటుంది, పిల్లోడు వస్తాడు కదా ఫ్రెండ్స్, ఆ పిల్లోడు పని కూడా కొంచెం ఉంటుంది మాకు ఎక్కువ ఇంట్లో. సరే ఫ్రెండ్, ఇదంతా చక్కగా కలుపుకుని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. నేను నాన్ స్టిక్ కడాయి పెట్టుకున్నాను ఫ్రై కోసం. ఒక చిన్న గిన్నె నిండా నేను నూనె వేసుకుంటున్నాను. చూడండి, దీంట్లో అన్నీ వేసుకుంటున్నాను, ముక్కలన్నీ ఇలా ఇలా కలుపుకొని చిన్నగా ఇట్లా వేసుకోవాలా. చూడండి, నేను తక్కువ మంట మీద పెట్టుకున్నాను, ఒక ఐదు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు నేను పెద్ద మంట మీద పెట్టుకుని ఫ్రై చేసుకుంటాను. ఇలా చిన్నగా కలుపుకోవాలా, ఎందుకంటే కొంచెం లైట్గా వాటర్ వచ్చేసిద్ది, నూనె దిగిద్ది. అందుకోసం ఇప్పుడు పెద్ద మంట మీద పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకున్నాక మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు హై మీద పెట్టేశాను. ఫ్రెండ్స్ చూడండి, ముక్క చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత మంచిగా మగ్గిందో. ఈ ఫ్రైలోని ఇలా ఉంటే చాలా జ్యూసీగా ఉంటుంది, తినాలంటే కూడా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో దినుసులన్నీ వేసుకుని ఫ్రై చేసుకుని పొడి చేసుకున్నానికి ఈ మసాలా అంతా వేసుకుంటున్నాను, పొడి మసాలా. ఇలా చిన్నగా కలుపుకొని పెద్ద మంట మీద పెట్టుకుంటాను. చక్కగా కలుపుకున్నాక పెద్ద మంట మీద పెట్టుకోవాలా. చూడండి, చాలా మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా ఉంటే ముక్క కూడా చాలా బాగుంటుంది. అందుకోసం చూడండి ఫ్రెండ్స్, మీ వంటలక్క చాలా వెరైటీగా చాలా స్పెషల్గా చేసింది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేస్తుండండి. ఇప్పుడు నేను నిమ్మకాయ రసం పిండాలా ఉండండి.
ఒక్క నిమ్మకాయ తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఇది వేసుకున్నాక, నిమ్మకాయ జ్యూస్ వేసుకున్నాక అప్పుడు కొంచెం మంట పెద్ద మీద పెట్టుకోవాలా. కాయ రసం పిండేసానుగా. ఇప్పుడు నేను లాస్ట్ టచింగ్ పుదీనా వేసుకుంటున్నాను. ఇప్పుడు పెద్ద మంట మీద పెట్టుకోవాలా ఒక్క నిమిషం దాకా. ఇలా చక్కగా కలుపుకోవాలా. ఇలా కలుపుకుంటే నిమ్మకాయ పులుపు, కారం, ఈ మసాలా దినుసులన్నీ ఘుమ ఘుమలాడిపోతుంది. చాలా కమ్మటి వాసన వస్తుంది. మీ వంటలక్క చేసిన రసంలో కాంబినేషన్ ఇదే. చూస్తూ ఉండండి. ఇంకా ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు, ముక్క గట్టి పడితే ఆ టేస్ట్ మారిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ ఎలా వంటలు చేసిందో మీ వంటలక్క చూ చూడండి ఎంత టేస్టీగా చేశారు. ఇప్పుడు నేను ఇదంతా ఫ్రై రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. నా ఛానల్కి లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేస్తుండండి. మీ వంటలక్క ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ YouTube Vantalakka Y T.